భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. ఎందుకు వస్తాయి? హస్బెండ్ ఎక్కడో హైదరాబాద్లో ఉంటాడు, వైఫ్ ఎక్కడో వాళ్ళ అత్తింట్లో ఉంటుంది. హస్బెండ్ అంటాడు వారంలో రెండు రోజులు నేను వచ్చిపోతా అంటాడు. ఎందుకంటాడు? తీసుకో తీసుకొని వెళ్ళలేడంట, పరిస్థితులు బాగాలేవంట. బాయ్ అట్లాంటప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకోవాలా? సరే సరే అమ్మాయి అత్తింట్లో ఉంది, హస్బెండ్ రెండు రోజులు వచ్చి పోతాడు. కానీ అక్కడ పరిస్థితులు అనుకూలించాలి కదా. ఒకవేళ అత్తకి కోడలికి పడకపోవచ్చు, కోడలికి అత్తకి పడకపోవచ్చు, కానీ అక్కడే ఉంచాలంటాడు. ఇంకా ఫైట్ స్టార్ట్ అవుతుంది, పక్కా స్టార్ట్ అవుతుంది. అత్త ఒకటి అంటది, కోడలు ఒకటి అంటది. సరే అంటారు, అనిపించుకుంటారు, అయిపోయింది. కానీ నీ వైఫ్కి అండ్ నీ మీ అమ్మకి పడటం లేదు, అయినా సరే బలవంతాన ఆన్నే ఉంచాలనుకుంటే ఇంత ఉన్న గొడవ ఇంత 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 పెద్దగా అవుతుంది. అలా అవ్వద్దంటే వైఫ్ ఎప్పుడైనా సరే హస్బెండ్తోనే ఉండాల, పక్కా గొడవలు అయితే అప్పుడైతే రావు.